వైకాపా ప్రభుత్వంలో తిరుమల శ్రీవారి ప్రసాదాల తయారీలో ఉపయోగించిన నెయ్యిలో భారీ స్థాయిలో కల్తీ జరిగినట్లు దర్యాప్తు నివేదికలు వెల్లడించిన భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందని, సదరు పాపాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కల్పించేందుకు ఈ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రంలో అమృతలూరులోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి శ్రీ అమృతేశ్వర స్వామి ఆలయం వరకు ప్లకార్డులు చేతబూని నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందబాబు మాట్లాడుతూ 2019 నుంచి 2024 మధ్య కాలంలో రసాయనాలతో తయారు చేసిన కల్తీ నెయ్యి సరఫరా చేసి ప్రసాదాల తయారీలో వినియోగించినట్లు విచారణలో నిర్ధారణ అయినట్లు సమాచారం. వైకాపా ప్రభుత్వ హయాంలో 59.71 లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసినట్లు, దాంతో 234 కోట్లకు పైగా ఆర్థిక నష్టం జరిగినట్లు లెక్కలు చూపుతున్నాయన్నారు. ఈ నెయ్యి తయారీలో పాలు, వెన్న బదులు రసాయన పదార్థాలు, జంతు ఆధారిత కొవ్వు పదార్థాలు ఉపయోగించినట్లు గుర్తించడం అత్యంత ఆందోళన కలిగించే విషయమన్నారు.
వినియోగించి 5 సంవత్సరాలు తిరుపతిలో వీళ్ళు చేసినటువంటి మహాపాపాలు ప్రజలకి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ మండల కేంద్రంలో మీ అందరితో కలిసి మాట్లాడుతూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అపోజిషన్లో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజునే మేము ఎలుగెత్తి చాటాం. తిరుపతిలో ప్రసాదాలు, లడ్లు కానీ ఇతర ప్రసాదాల తయారీలో శ్రీవారికి పెట్టేటటువంటి నైవేద్యంలో కూడా కల్తీ కలుపుతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గ సభ్యులు కానీ అధికారులు కానీ ప్రభుత్వం వారు ఇచ్చేటటువంటి ముడుపులకి ఆశపడి కక్కుర్తిపడి అవినీతికి అందరూ వేసి ఈ కార్యక్రమాలు ప్రోత్సహిస్తున్నారని చెప్పి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆరోపించడం జరిగింది. ఆ రోజు వాళ్ళందరూ కూడా తిప్పికొట్టారు. ఓటుకాల మీద వచ్చారు, మా ఊరికి వ్యతిరేకించారు మమ్మల్ని, ఇదంతా అబద్ధం మాట్లాడుతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన వెంటనే ఇందులో నిజం ఉందా లేదా అని నిగ్గు తేల్చడానికి ఆ ప్రసాదాలు ఏవైతే వాటన్నింటినీ కూడా NDDB, National Dairy Development Board అనే సంస్థకి దేశంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి డైరీ డెవలప్మెంట్ బోర్డు సంస్థ.